అందరికీ నమస్కారం.
నమస్कार।
RCM వ్యాపారం విధానంలో, సో ముఖ్యంగా ఈ వ్యాపారంలో అభివృద్ధి సాధించాలంటే గౌరవ టీసీ చాబ్రా, అంటే ఆ సార్ మన యొక్క RCM సంస్థ యొక్క అధినేత, వారు చెప్పినటువంటి, వారు ఇచ్చినటువంటి ట్రైనింగ్ కనుక తూచా తప్పకుండా పాటించగలిగితే ప్రతి ఒక్కరు కూడా తక్కువ సమయంలో మంచి విజయాన్ని సాధించడానికి ఆయన చూపిన మార్గం మనందరికీ కూడా అనుసరణీయం. వారు ఏమంటున్నారంటే, RCM వ్యాపార విధానాన్ని మీరు ఒక బాధ్యతగా భావించండి. ఇది నిజాయితీగా నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత. ప్రపంచంలోనే చాలా శ్రేష్టమైనటువంటి పనులలో ఈ పని కూడా అలాంటి పని, అద్భుతమైనటువంటి ఒక మంచి కార్యంగా మీరు భావించండి. సో ఇక్కడ మనం RCM వ్యాపార విధానంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యాపార విధానాన్ని వాళ్ళు ఏ విధంగా తయారు చేశారంటే, టీసీ చాబ్రా గారి యొక్క సారథ్యంలో డైరెక్ట్ సెల్లింగ్ అనే విధానంలో right concept of marketing, consumer product private limited RCM. So దీన్ని ఎలా విధంగా తయారు చేశారంటే, ఎవరు కూడా RCMలో సభ్యత్వం తీసుకొని ఐడి తీసుకునే వాళ్ళు నష్టపోకుండా ఉండే విధంగా వారి బిజినెస్ తీర్చిదిద్దారు. ఒకసారి వారికి మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. సో ఇక్కడ ఎదగాలనుకునే వ్యక్తి ఆర్థికంగా ఒక ఉన్నత స్థాయి నుంచి, అంటే that's mean ఏంటంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలనేటువంటి ఆలోచన చేసిన వాళ్ళు తప్పకుండా ఒక బాధ్యత తీసుకోమని వారు చెప్తా ఉన్నారు. ఉదాహరణకి ఒక ఉద్యోగం అనేది ఒక బాధ్యత, ఇది కూడా అంతే బాధ్యత. ఇప్పుడు ఒక వ్యక్తి ఉద్యోగం చేయాలంటే ఏదన్నా ప్రైవేట్ కానీ లేకుంటే గవర్నమెంట్ కానీ, సో వాళ్ళు ఉద్యోగ బాధ్యతల్లో నియమించబడిన తర్వాత ఒక ఉద్యోగం వచ్చినటువంటి సంతోషంలో తప్పకుండా వారి బంధుమిత్రులందరికీ కూడా స్వీట్స్ పంచుతూ ఉంటారు. మనకు తెలిసినటువంటి విషయం. ఆ సంస్థ కానీ ప్రభుత్వం కానీ వారికి ఒక శిక్షణ ఇచ్చి తను చేయబోయేటువంటి పనిని ఏ విధంగా బాధ్యతతో పనిచేయాలనేటువంటి విషయాన్ని కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మరి ఆ డ్యూటీలో వారు అపాయింట్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి సందర్భంలో ఆ వ్యక్తి తనకున్నటువంటి పని దినాల ఆధారంగా, మనకు తెలుసు ఆదివారాలు అనేది మిగిలితే మిగతా 26 రోజుల పని ఏ విధంగా చేయాలి, వాళ్ళకి ఎప్పుడెప్పుడు సెలవులు ఇస్తారు, హెల్త్ ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏ విధమైనటువంటి లీవ్ ఉంటుంది. సో అవన్నీ క్లియర్గా వారికి ముందే ఆ నిబంధనలు ఉంటాయి. సో ఆ ప్రకారంగా ఆ వ్యక్తి ఉద్యోగం చేస్తాడు. సో ఉద్యోగం అనేది ఉద్యోగ బాధ్యతలు నియమించిన తర్వాత అతనికి ఆ ఉద్యోగం ఇష్టమా లేకుంటే కష్టమవుతుందా అది సెకండరీ. కానీ తప్పకుండా ఆ ఉద్యోగం చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? తనదే. అతని బాధ్యత అనేది ఎందుకు నిర్వర్తిస్తానంటే వాస్తవంగా కూడా ఇది నేను చేయాలి, తప్పకుండా నేనే చేయాలనే ఒక ఆలోచనతో చేయాలి, లేకుంటే ఆ యొక్క సంస్థ ఇచ్చేటువంటి జీతం కోసమైనా పని చేయాలి.
పని చేయకపోతే ఏమవుతుంది? జీతం రాదు. జీతం రాకపోతే ఏమవుతుంది? కుటుంబ ఖర్చులు అనేది ఇబ్బందులు అవుతాయి కాబట్టి, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి కాబట్టి, సమాజంలో చేయాల్సిన బాధ్యత లేకపోతే సోషల్ వాల్యూ తగ్గిపోతుంది కాబట్టి, కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత తనదే కాబట్టి ఖచ్చితమైనటువంటి బాధ్యతతోని ఆ యొక్క డ్యూటీ చేస్తూ ఉంటారు. Yes or no?
Yes.
100%. ఒకవేళ కనుక ఇర్రెగ్యులర్ కనుక డ్యూటీ చేస్తే ఆ సంస్థ కానీ ఆ ప్రభుత్వం కానీ ఇక మీరు సెలవు తీసుకోండి అని బలవంతంగా కూడా సెలవు ప్రకటించి అందులోకి వెళ్ళి వారిని ఫస్ట్ సస్పెండ్ చేసి తర్వాత డిస్మిస్ చేయడానికి కూడా అవకాశం ఉంది. సో అక్కడ ఆ ఉద్యోగం చేసే వ్యక్తి జీతం కోసం పనిచేస్తున్నాడు, లేదంటే తీసి వేస్తాడు అనేటువంటి ఒక భయంతో పనిచేస్తున్నాడు. మరి అలాంటి సందర్భంలో ఒక స్వేచ్ఛ ఉన్నటువంటి ఒక వ్యాపార విధానాన్ని మనకి ఇచ్చి ఇలా ఎలాంటి భయాలు లేకుండా ఒక బాధ్యతతోని ఒక స్వీయ క్రమశిక్షణతోని ఈ వ్యాపారాన్ని అభివృద్ధి చేయమని చెప్తా ఉన్నారు. ఈ అభివృద్ధి చేసే క్రమంలో మనకు కావలసినటువంటి వస్తువుల్ని, ఉత్పత్తులన్నీ కూడా క్రమం తప్పకుండా ఇక్కడ కొనుగోలు చేయమని చెప్తున్నాడు. ఈ ఉత్పత్తులు వాడడం వల్ల కలిగేటువంటి ఆరోగ్య లాభాల్ని చెప్పమంటున్నాడు. కల్తీ నివారించబడేటువంటి విధానంలో ట్యాక్స్ పెయిడ్ బిల్లు ఇక్కడ ఇస్తున్నామని చెప్తా ఉన్నాడు. ప్రతి 6 నెలలకు కన్సిస్టెన్సీగా కనుక కొనుగోలు చేస్తే ఫ్రీ ప్రోడక్ట్ వస్తున్నాయి అనేటువంటి విషయాలు చెప్తా ఉన్నారు. అన్ని విధాల కన్నా ఈ రోజున దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి అనేక రకాల అనారోగ్య సమస్యలకు మన ఉత్పత్తులు, that's example చెప్పాలనుకుంటే గామా ఒరిజినల్ కావచ్చు. సో ఈ విధమైనటువంటి ఆరోగ్య లాభాల మీద మాట్లాడమన్నాడు. మరి మన ద్వారా వచ్చినటువంటి బంధుమిత్రులు, నైబర్స్ ఎవరైతే మన టీంలో వస్తారో వారికి కూడా RCM వ్యాపారం నేర్పించమంటున్నాడు. ఈ RCM వ్యాపారంలో వాళ్ళకి కలిగేటువంటి ఉపాధి అవకాశాలు చెప్పమంటున్నారు. ఆర్థికంగా ఎదిగేటువంటి సోర్సెస్ని మీరు ఎంచుకున్నట్టయితే మరి ఇదే విషయాల్ని కూడా వారికి దాచిపెట్టుకోకుండా ఓపెన్గా చేయమని చెప్తా ఉన్నారు. అవునా? మరి ఇలాంటి సందర్భంలో ఇప్పుడు ఒక బస్సు బస్ స్టాండ్కి వెళ్ళి ఉదాహరణ చెప్తా ఉన్నా, ఒక తిరుపతికి వెళ్ళాలనుకునేటువంటి ఆలోచనతోని బస్ స్టాండ్కి వెళ్తే సాధ్యమైనంత వరకు సీట్ కన్ఫర్మ్ కావాలి కాబట్టి రిజర్వేషన్ చేసుకుంటారు. Yes or no? ఉదాహరణకి ఈ గోదావరిఖని బస్ స్టాండ్ నుంచి తిరుపతికి వెళ్ళాలనుకుందాం. ఉదాహరణకి సాయంత్రం 6 గంటలకు ఈ బస్సు రిజర్వేషన్ అయింది. సో రిజర్వేషన్ చేసిన వాళ్ళందరూ కూడా ఆ సమయానికి అడిగి చేరుకున్నారు. ఇప్పుడు డ్రైవర్ అనే వ్యక్తి ఎవరైతే ఈ యొక్క బస్సులో వచ్చినటువంటి ప్రయాణికులు అందరూ కూడా ఎవరైతే ఎంతమంది అయితే ఉన్నారో ఆ కెపాసిటీని బట్టి వాళ్ళందరినీ గమ్యస్థానానికి చేర్చాల్సిందే బాధ్యత ఎవరికి ఉంది? డ్రైవర్కి ఉంది. Yes or no? మరి ఈ డ్రైవర్కి ఒక శిక్షణ ఉంటుందా? ప్రయాణికుడికి శిక్షణ ఉందా? డ్రైవర్కి శిక్షణ ఉంటుంది కదా. ఎందుకు అంటే వచ్చేటువంటి అడ్డంకులు కానీ, స్పీడ్ బ్రేకర్లు కానీ, తర్వాత ఏమైనటువంటి గొడ్లు కానీ, గోద కానీ, ఏదన్నా ఎదురు వచ్చేటువంటి వెహికల్స్ కానీ, లేకుంటే అన్ని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? డ్రైవర్దే ఉంటుంది. లైట్ కరెక్ట్ పనిచేస్తుందా, పనిచేస్తలేదా అన్ని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఎవరిది ఉంటుంది? ఆ డిపోలకి బయటకు వచ్చే లోపలనే అన్ని జాగ్రత్త చూసుకొని ఆ యొక్క బాధ్యత తీసుకున్నటువంటి డ్రైవర్ అనే వ్యక్తి ఆ యొక్క ఎక్కడికైతే వెళ్ళాలనుకున్నాడో అక్కడికి తీసుకెళ్ళడానికి అతను సిద్ధపడతా ఉన్నాడు. ఉదాహరణకి తిరుపతికి. మరి అలాంటి సందర్భంలో ప్యాసింజర్ ఏం చేయాల్సి వస్తుంది? ప్యాసింజర్ అక్కడికి వెళ్ళాలనుకుంటే టికెట్ కొనేటువంటి స్తోమత ఉండాలి, సీటు కావాలంటే రిజర్వేషన్ చేసుకునేటువంటి అది కావాలి. సో ఇప్పుడు 6 గంటలకు అందరూ వచ్చారు. వచ్చింది ముందు వచ్చిన వాళ్ళు ప్రయాణికులు ఏమంటారంటే, ఇంకా మేము వచ్చేసినాం కదా, 6 గంటలకు టైం అయింది కదా, బస్సును మొదలు పెట్టండి, ప్రయాణాన్ని మొదలు పెట్టండి అని చెప్తారు. ఆ డ్రైవర్ ఏం చేస్తారు, కొంచెం వెయిట్ చేయండి అంటారు. రెండోసారి అడిగేసరికి ఏంటంటే ఇంజన్ స్టార్ట్ చేస్తారు. మీరు గమనించండి, ఎప్పుడన్నా స్టార్ట్ చేసిన తర్వాత కొంతమంది టైంకి వచ్చే వాళ్ళు ఉంటారు, టైం కన్నా 10 నిమిషాలు ముందు వచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది లేటుగా వచ్చేటువంటి ప్రయాణికులు ఒకరో ఇద్దరో ముగ్గురో ఉంటే వారి కోసం కూడా అతను వెయిట్ చేసి వారు వచ్చిన తర్వాత ఇంకా ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తారు. సో ప్రయాణం స్టార్ట్ అయిన తర్వాత ప్యాసింజర్ మెంటాలిటీ ఎట్లా ఉంటుంది, డ్రైవర్ మెంటాలిటీ ఎట్లా ఉంటుంది. ఇక్కడ డ్రైవర్ ఏం చేస్తారు, ఆయన ఏకాగ్రత ఏంటంటే తనను నమ్మి ఈ బస్సులో కూర్చున్నటువంటి ప్రయాణికులందరినీ సురక్షితంగా గమ్యస్థానం చేర్చాల్సిన బాధ్యత కాబట్టి చాలా జాగ్రత్తగా బస్సు డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. కానీ ప్రయాణికులు అలా కూర్చున్న తర్వాత పాటలు వినే వాళ్ళు పాటలు వింటారు, సినిమా చూసే వాళ్ళు సినిమా చూస్తారు, మాట్లాడే వాళ్ళు మాటలు ఇటు తిరుగుతారు, అటు తిరుగుతారు. కానీ డ్రైవర్ అయితే తన కర్తవ్యాన్ని నిర్వహిస్తూ ఉంటారు. మరి ప్యాసింజర్ చాలా ఆనందపడుతున్నారు, ఎంజాయ్ పడుతున్నారు అనేటువంటి ఆలోచన అతనికి వస్తుందా? రాదు. సో ఆ విధంగా 6 గంటలకు ప్రయాణం అయితే 12 దాటిన తర్వాత ప్రయాణికులందరూ కూడా హాయిగా నిద్రపోతూ ఉంటారు. మరి హాయిగా ప్రయాణికులు నిద్రపోతున్నారని డ్రైవర్ నిద్రపోతే, కాబట్టి నిత్యం అప్రమత్తంగా ఉండి గమ్యస్థానాన్ని చేర్చే డ్రైవరు ఎంత బాధ్యత తీసుకుంటున్నాడో, RCM వ్యాపారంలో ఎన్నో ఆశలతోని, ఎంతో ఆశలతోని ఎదగాలనేటువంటి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తి పట్ల, మన టీం పట్ల, మన గ్రూప్ పట్ల అంతే బాధ్యతతోని వ్యవహరిస్తూ చిన్న చిన్న సాక్రిఫైస్, త్యాగాలు చేస్తూ ఆ యొక్క టీంని వాళ్ళు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అయ్యేంత వరకు తీసుకెళ్లే క్రమంలో మరి శిక్షణ కార్యక్రమాల ద్వారా సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని సంతరించి RCM ఇచ్చినటువంటి అవకాశాల్ని మరి సక్సెస్ అవుతూ 10 మందికి మార్గం చూపాల్సిందిగా కోరుకుంటూ RCM associate buyers, team leaders అందరూ కూడా నిరంతరం కూడా శిక్షణ కార్యక్రమాలు జరిగేలా, ఆ శిక్షణ జరిగే కార్యక్రమాల్లో భాగస్వామ్యం వహించేలా, ఎందుకంటే జూమ్ మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి, ULP kick జరుగుతూ ఉంది, ULP programme జరుగుతున్నాయి, బిల్వార్లో ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకు సిద్ధమవుతున్న సమయం లోపల మరి ఎంతో బాధ్యతతోని మరి విజయాలు సాధించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. జై RCM, జై జై RCM.